అచ్యుతం వయో నసీదన్నధిపతిషి ప్రియే
ప్రచిత్రమర్కం గృణతే తురాయ మారుతాయ స్వతవసే భరధ్వం.
ఏకహాగోతి సహసా.
ఐశ్వర్యాణ అభివృద్ధ్యర్థం. ఇవన్నీ 9 గుణాలు. ఎన్ని గుణాలు? 9 గుణాలు. ఇవన్నీ అందరిలో ఉంటాయి. ఏం చెప్తున్నావు? ఐశ్వర్యాణ అభివృద్ధ్యర్థం.
పశ్చిమాతాం సాక్షీవాన్ భవ నిర్ధక్తకం రక్షో నిర్ధర్ధారాదేవ తస్సోస్తియోస్మాన్ దే శ్రియంతి వయం విస్మః.
ఎక్కడో ఉంటారు, ఆ రోజుకి వస్తారు, ఒప్పుకుంటున్నావా తిన్నావా పోయావా అంటుంటారు, కుదరదు. కానీ ఎవరెవరు వారి ఉద్యోగ ధర్మాలన్నా కనీసం వారానికి ఒకసారన్నా కూర్చొని తింటే ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే పాడి 1 లీటర్ పాలకి కృష్ణుడు పుట్టాక ఓ రోజు 10 లీటర్ల పాలు ఇచ్చినాయి. అంటే మన ఇంట్లో అన్ని సమృద్ధిగా ఉన్నాయంటే అది ఐశ్వర్యం అని. అలా ఐశ్వర్యం ఉంటాడు. అందుకబట్టి ఏం చెబుతారు ఇంట్లో భార్య, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా అంటారు. అవునా? అదనే ఉంటారు. అదే పిల్లలు ఏం చెబుతాం వెళ్ళేటప్పుడు, అమ్మ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా, అదే క్షేమం. ఇంకా క్షేమం అభివృద్ధి అవ్వాలి. స్థైర్యం ఏమంటే రెండోది స్థైర్యం. ఏమనున్నా పర్వాలేదు, నేనున్నాను, చూసుకుంటాను, నువ్వు అడిగావుగా నేను ఇస్తాను అంటే మన దగ్గర ఉంటే ధ్వజం సముచితే అని ఆలయ శాస్త్రం. భగవంతుడి విమాన శిఖరం దేవుడు తలతో సమానం. దేవుడు ఉండేటువంటి గర్భాలయం స్వామి కంఠంతో సమానంట. ఎదుర్కొన్న మండపం స్వామివారి వక్షస్థలంతో సమానం. చుట్టూ కట్టేటువంటి ప్రహరీ గోడ మోకాళ్ళు తొడలతో సమానం. ఎదురుగా ఉండేటువంటి గాలి గోపురాన్ని పడి కావాలి అంటారు తమిళంలో. పడి కావాలంటే స్వామి పాదాలతో సమానం. ధ్వజస్తంభం భగవంతుడి యొక్క ప్రాణం. అలా దేవాలయం అంటే ఒక పరిపూర్ణమైనటువంటి ఒక వ్యవస్థ. అటువంటి యొక్క పరమాత్మలో ఇందాక మనందరి చేత సంకల్పం చెప్పించాం. ఏమని? అస్మాకం కుటుంబాన ఏమైనా భగవంతుడు ఇటువంటి దేవుడి దగ్గరికి వస్తే ఏమి ఇస్తాడు ఆయన? ఇప్పుడు మీకే చెప్పించాం. ఏమేం చెప్పాం? క్షేమం, స్థైర్య,
సూర్యస్య రశ్మిః జన్విశ్వనేత్రే భానుదేవతం సమోరమస్య భాగం సురే.
ఏ వ్రతం చెప్పినా సంకల్పం ఇదే. దీంతోనే అన్ని వస్తాయి, ఇంకేం కావాలి? అవునా? కాబట్టి ఇవన్నీ గుణాలు ఉంటాయి భగవంతుడా. ఇవన్నీ ఏం కావాలి? అభివృద్ధి అవ్వాలి. కాబట్టి అక్కడ ఉండే వాళ్ళంతా మనందరి యొక్క యోగక్షేమాలు అంతా ఏం చెప్పాము ఆఖరిలో? ఏతత్ కార్యక్రమం ఆచార్య ముఖేన అహం కారయిష్యే. ఏం చేస్తున్నారు మీరంతా చూస్తున్నారు, మేము భగవంతుడి కైంకర్యం చేస్తున్నాం. కాబట్టి ఇందులో ఉంచేటువంటి ఈ కార్యక్రమం అంతా భగవంతుడా అందరి పాలించేటువంటి ప్రభువు ఆయన చూసుకుంటూ ఉంటాడు. ఎవరు? జిల్లాకి కలెక్టర్ గారు ఉంటారు, అవునా? ఆయన ఒక్కడే పరిపాలన చేసేటువంటి ఆయన. ఆయనకి పైన గవర్నర్ గారు ఉంటారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరం కలిసి ఎన్నుకుంటాం. ఒక మనిషి అన్ని చేయటల్లా అట్లా గ్రామం.
చతుస్థానవిశ్రిత్య పంచగాయత్రీ ఉచ్చరేతో తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. సర్వేషాం యాజమాన్యానాం చ ఈప్సితార్థఫలసిద్ధ్యర్థం.